వందల పద్దెనిమిది సంవత్సరాలకి ఈనాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఈ నిర్ణయాన్ని తీసుకొని రావటం, దాన్ని మనం ఎన్డీఏలో భాగస్వామి జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా అందరి యొక్క భాగస్వామ్యం కూడా ఉందని చెప్పి నేను చాలా గర్వంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి శ్రామికులుగా ఈరోజు బిల్డర్స్గా వృత్తిలో ఉన్నటువంటి వడ్డెర, సగర, ఉప్పర వీళ్ళన్నీ కూడాను ఈ వడ్డెర కమ్యూనిటీ కింద మనం పిలువబడతా ఉంటాం. వీటిలో ఉన్నటువంటిది మన ఓబన్న గారు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అత్యంత కింది స్థాయి ఉద్యోగంలో ఉండి వారికి రైతులకి రావాల్సినటువంటి ఫలాలు ఏదైతే ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం వాటిని ఇవ్వకుండా చేసిందో దానికోసం తిరుగుబాటు చేయటం, అదేవిధంగా ఖజానా దగ్గర అంటే పూర్తి అప్పుడు ఇంకా భద్రత ఎక్కువ ఎక్కువగా ఉండే సెక్యూరిటీ, అటువంటి ట్రెజరీ మీద దాడి చేసి దాన్ని పేదలకి రైతులకు పంచడం అనేది వారి యొక్క సామాజిక న్యాయానికి, సామాజిక విప్లవానికి నిదర్శనం తెలియజేసుకుంటూ, ఇంకోటి స్వాతంత్రం వచ్చేటువంటి కరెక్ట్గా వంద సంవత్సరాల క్రితమే ఈ పోరాటం జరిగింది. అది కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగింది. వారిని స్వాతంత్ర సమరయోధులుగా గుర్తిస్తూ ఈనాడు మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనకి మన వాళ్ళందరూ కూడా విగ్రహం కూడా ఏర్పాటు చేయడం, పెద్దలు అందరూ కూడా స్పందించడం కూడా జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా మనం పార్టీ జిల్లా యాజమాన్యం కూడా ముందుకు వస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి వారు నంద్యాల జిల్లాలో ఉన్నప్పటికీ గిద్దలూరు ప్రాంతంలో నల్లమల అడవులలో కూడా వారు అరణ్యవాసం చేయటం, అజ్ఞాతంలోకి వెళ్ళటం, ఇవి పోరాటాన్ని కూడా ప్రకాశం జిల్లాతో కూడా వారికి ఉన్న అనుబంధాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత కూడా తెలియజేసుకుంటూ, ఈ వీరి యొక్క ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇవ్వడం వల్ల ప్రతి ప్రజలందరికీ కూడా వడ్డే ఓబన్న, వడ్డెర కులస్తులు వారు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే ప్రాచుర్యం తెలిసింది. చాలా మంది వడ్డెర నాయకులు కూడా తెలియని విషయాన్ని ఈ ప్రభుత్వ జీవో ద్వారా తెలియజెప్పేటువంటి పరిస్థితిని మనం తీసుకొచ్చాం. ఈ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగుతాయని వారికి నివాళులు అర్పిస్తూ, ఈ ఇది వడ్డెర సోదరులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ గుర్తింపును కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత మీకు కూడా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. పింఛన్లో ఎవరైతే అర్హత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధం ఉంది. కులం, మతం, పార్టీ అనేది చూడకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇస్తాం. అనర్హులు ఎవరైనా ఉంటే, నిన్ననే ఈరోజు మా కొండే బాబు మీరు చూస్తే సోషల్ మీడియా పేపర్ వచ్చింది, మంచంలో పడుకున్నాకి గత ప్రభుత్వంలో వాళ్ళు ఉపాధి హామీ కూలీ డబ్బులు ఇచ్చారంట.
అలాంటి తప్పుడు పనులు చేయొద్దనే ఉద్దేశం. నిజంగా ఎవరికైనా వికలా వైకల్యంగా ఉండి తొలగించినటువంటి ఎవరిని తొలగించినట్టయితే తొలగించిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వాళ్ళ పెన్షన్ ఇస్తాం. అధికారులు మేము అనర్హులు ఉంటే స్వచ్ఛందంగా మీరు వెరిఫై చేయమని చెప్తున్నాం తప్పితే వాళ్ళ మొఖాలు చూసాం, మీరు ఆరు నెలలు వచ్చింది ఎవరి మొఖాలు పెన్షన్ తీలా. కానీ ప్రజల నుంచి వినతులు వస్తున్నాయి, అర్హత లేని వాళ్ళు పదిహేను వేలు పెన్షన్ తీసుకున్నారు, అర్హత లేని వాళ్ళు పదివేలు తీసుకుంటారని వస్తున్నాయి. వాటన్నింటినీ వెరిఫై చేయమంటున్నాం మేము, వైద్యాధికారుల సమక్షంలో వెరిఫై చేయమంటున్నాం. ఆ రిపోర్ట్ ప్రకారం చేస్తాం. అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ వల్ల మా లక్ష్యం, సంకల్పం. డీవియేట్ కాము. మీరు ఎవరు ప్రజలు కూడా అర్హత ఉన్న వాళ్ళు ఆందోళన చెందొద్దు. అనర్హులు ఎవరంటే మీరు ఉంటే స్వచ్ఛందంగానే సరెండర్ చేయండి. వెరిఫికేషన్లో పోతే దానికి ఆ వెరిఫికేషన్లో కానీ నిజంగా అర్హత పోతే అప్పీల్ చేసుకోండి. అంతేగాని మేము ఎవరు పెన్షన్ చేసే ఆలోచన మాకు లేదు.